జన్యుపరమైన మార్పులు, వెలివేసిన సమాజం, నిరంతరం అవమానాలు, అవహేళనలు, ఇది ట్రాన్స్జెండర్ల దీనగాథ. కానీ ప్రస్తుతం తమకు అవకాశం ఇస్తే అందరితో సమానంగా పనిచేయగలమని నిరూపిస్తున్నారు ట్రాన్స్జెండర్లు. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో హైదరాబాద్లో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమితులై జంట నగరాల్లో ట్రాఫిక్ను క్రమబద్దీకరిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ట్రాన్స్జెండర్లు అంటే వివక్ష, సమాజంలో చిన్నచూపు. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో కూడా ఇల్లు అద్దెకు దొరకలేనటువంటి పరిస్థితి. కానీ ఈ పరిస్థితులన్నీ ఇప్పుడు మారిపోయాయి. హైదరాబాద్లో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా వారిని నియమించిన తర్వాత వాళ్ళ గౌరవం పెరిగింది. వాళ్ళ విధులు ఏ విధంగా ఉన్నాయి, అధికారుల నుంచి సహకారం ఏ విధంగా ఉంది, వాళ్ళ మాటల్లోనే విందాం.
తెలంగాణ ప్రభుత్వం మాకు ఒక అవకాశాన్ని కల్పించారు. దాన్ని మేము వినియోగం చేసుకున్నాం. యూనిఫామ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఇంతకుముందు అంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది మాట్లాడడానికి, ఇప్పుడైతే అందరు వచ్చేసి మాట్లాడుతున్నారు మంచిగా.
ఇంతకుముందు ఇదే సిగ్నల్ దగ్గర మేము 5 రూపాయలు 10 రూపాయలు అడుక్కున్నాము. అదేవిధంగా ఇదే సిగ్నల్కి కంట్రోల్ చేయడానికి మాకు ట్రాఫిక్ అసిస్టెంట్గా ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. సమాజంలో గుర్తించి మమ్మల్ని కూడా బాగా భాగస్వాములుగా చేసినందుకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాము. నేనే కాదు, నాలాంటి ఇంకా ట్రాన్స్జెండర్ చాలా మంది ఉన్నారు. మా దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఏదో ఒక ఉపాధి కలపాలని కోరుకుంటాను.
ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చాలా రెస్పెక్ట్ పెరిగింది. అందులో ఒకటి, అంతకుముందు మాకు ఐడెంటిటీ అనేది లేదు సొసైటీలో. సో when మేము ఎప్పుడైతే ఈ ఫీల్డ్లోకి వచ్చినామో ఫస్ట్ మా అందరు అనుకున్నారు వీళ్ళు చేస్తారా చెయ్యరా అని. ఈవెన్ మేము ఎప్పుడైతే నిన్నటి నుంచి మేము డ్యూటీలో జాయిన్ అయ్యామో, we are very happy and proud in the society. అందరూ కూడా మాకు చాలా బాగా రెస్పెక్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు మంచి రూల్స్ ఫాలో అవుతున్నారు. మాకు అంతకుముందు ఇదేం గ్రిప్ లేదు, టచ్ లేదు. అంతకుముందు మాకు సొసైటీలో వాల్యూ అనేది లేదు. స్టాఫ్ అందరూ హ్యాపీగా మమ్మల్ని ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారంటే ఇది ఒక కుటుంబం లాగా మమ్మల్ని హెల్ప్ చేసి చూస్తున్నారు. అందులో సిగ్నల్ కూడా, సిగ్నల్ దగ్గర రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మమ్మల్ని ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, స్టాప్ లైన్ దగ్గర ఎలా ఆగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అన్నీ మాకు క్లియరిటీగా చెప్తున్నారు.
ఇదే సిగ్నల్ దగ్గర అడుక్కునే మేమే ఈరోజు మేము ట్రాఫిక్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నామంటే ఈ చక్కటి అవకాశం అని మేము అనుకుంటున్నాం. వీళ్ళు అని చిన్న చూపు చూసిన సమాజము, మా రిలేషన్స్, మా చుట్టాలు వీళ్ళందరూ ఇలా వాళ్ళేరా అని వేలు పెట్టి చూపించేంత వాళ్ళు మమ్మల్ని మంచి స్థాయికి తీసుకొచ్చినందుకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం సార్.
ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధుల్లో చేరిన ట్రాన్స్జెండర్లకు గౌరవం ఇవ్వాలని మిగతా సిబ్బందికి స్పష్టం చేసినట్లు ఉన్నతాధికారులు చెబుతున్నారు. ప్రస్తుతానికి ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద శిక్షణ ఇస్తున్నామని, త్వరలో పూర్తి బాధ్యతలు అప్పగిస్తామని వెల్లడించారు.
తర్ఫీదు నిమిత్తము ఒక వారం 10 రోజులు తర్ఫీదు నిమిత్తం వాళ్ళకు అలవాటు కావాలి, ట్రాఫిక్ మీద అవగాహన రావాలి. మాకు ఏదైతే గవర్నమెంట్ తరపు నుండి మాకు ఈ యొక్క ట్రాఫిక్ అసిస్టెంట్ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా మంచి ఒక జీవనభృతి కల్పించి వాళ్ళందరూ కూడా మాకు ట్రాఫిక్ అసిస్టెంట్గా ఈ యొక్క ట్రాఫిక్ క్లియర్ చేసే దిశగా ఎంతో ఉపయోగపడుతున్నారు. వాళ్ళు ఉపయోగపడతారు కూడా. వాళ్ళ యొక్క సేవలను ఖచ్చితంగా మేము తీసుకుంటాము. మా అందరి స్టాఫ్ లాగానే మనం కూడా వాళ్ళను తర్ఫీదిచ్చి అదేవిధంగా వాళ్ళకు ప్రేరణ కల్పించి వాళ్ళ యొక్క ఫెసిలిటీ కూడా చూడడం జరుగుతుంది.
ఈ ప్రజలందరూ సమానము అనడానికి ఒక నిదర్శనము. వాళ్ళకు కూడా ఏదైనా ఒక ఉద్యోగం దొరికితే అందరితో సమానంగా గౌరవప్రదంగా బతకడానికి ఇది ఒక అవకాశం గవర్నమెంట్ కల్పించింది. మా హోంగార్డులు కాక ఏ విధంగా అయితే సిగ్నల్ పాయింట్లో చేస్తారో వీళ్ళు కూడా ఇప్పుడు ప్రప్రథమంగా పోలీస్ స్టేషన్కి అలాట్ అయ్యారు కాబట్టి ఒకేసారి జంక్షన్లో వేయకుండా కొంచెం కొంచెం అలవాటు చేస్తూ చిన్న చిన్న జంక్షన్ల నుండి వాళ్ళకు విధులను ఏ విధంగా నేర్పించాలనేది సీనియర్లకు అటాచ్ చేసి వాళ్ళ ద్వారా విధులు వీళ్ళు ప్రాక్టికల్గా నేర్పించడం జరుగుతుంది.
సమాజంలో కలపాలి, ఇంటిగ్రేట్ చేయాలి అనేది చాలామంది ఆలోచిస్తున్నారు. ఇదో పెద్ద సమస్యగా మారింది. నేను అనుకుంటున్నాను ఇది చాలా ఇన్నోవేటివ్ ఆలోచన, ఇది విప్లవాత్మకమైన ఆలోచన, వినూత్నమైన ఆలోచన ఇది. Give them an opportunity to integrate with society. ఒక ప్రాపర్ ఒక జాబ్ ఇచ్చి మీరు ఈ విధి ఈ చేయండి, ఈ డ్యూటీ చేయండి. ఎందుకంటే వారు ఎక్కువ శాతం బయటనే ఉంటారు. మనం చూస్తాం కదా, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అడుక్కోవడం ఇదంతా చేస్తుంటారు. సో అందుకే the most suitable job for them. వాళ్ళకి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఉన్న పరిస్థితులు తెలుసు.
అప్పుడు తమ జీవితానికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి చాలా మార్పు వచ్చిందని, పోలీసులు తమపై ఉంచినటువంటి నమ్మకాన్ని, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ బాధ్యతని సమర్థవంతంగా మేము నెరవేరుస్తామని ఇక్కడ ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమితులైనటువంటి ట్రాన్స్జెండర్లు చెప్తున్నారు. కెమెరామెన్ కేవీరావుతో నాగార్జున, ETV news, Hyderabad.